Boss eight ఎట్లా ఉంది?
ఏముంది, ఏం బాగాలేదు, అంతా పులిహార పులిహార.
ఆ,
ఈసారి ఈ సీజన్ ఎత్తుకుపోద్ది నాకు తెలిసి. ఇప్పుడు దాకా జరిగిన సీజన్ అన్నింటిలో కూడా ఇదే వరస్ట్ గా ఉంది ఇప్పుడు దాకా అయితే. టూ వీక్స్ జరిగింది కానీ ఇంతవరకు అయితే బస్ క్రియేట్ అవ్వాలి. ఎలా ఉండాలి బిగ్ బాస్ అంటే? World worldest biggest reality show అంటే ఎలా ఉండాలి? నాగార్జున హైప్ ఎలా ఉండాలి? ఏదో ఆడుతున్నారు, ఆ, వచ్చామంటే వచ్చాం, ఆడామంటే ఆడాం, వెళ్ళామంటే వెళ్ళాం అన్నట్టు ఉంది. నామినేషన్ కూడా ఎవడో ఫీల్ అవ్వడం, అర్థమైందా?
ఆ.
ఒక్కొక్క టైంలో ఒక్కొక్కడు నామినేట్ అవుతూ ఉంటే చాలా ఫీల్ అయిపోయేవారు అన్నమాట, ఎమోషనల్ గా కనెక్ట్ అయిపోయేవాళ్ళు. అలాంటి ఫీలింగ్స్ ఏం కనబడతలే. ఓ ఎవడు పోతాడులే, వచ్చేవాడు వస్తాడులే అన్నట్టు ఉంది. ఆ, చాలా విష్ణుప్రియది పర్లేదు కానీ మెచ్యూరిటీ లెవెల్స్ కొంచెం తక్కువగా ఉన్నాయి.
విష్ణుప్రియ గేమ్ ఎట్లా ఉంది?
విష్ణుప్రియ కొంచెం బెటర్ then అవ్వాలి అందరికంటే. ఇప్పుడు ఉన్న కంటెస్టెంట్స్ లో కూతంత చూడదగిన ముఖం ఏదైనా ఉందంటే విష్ణుప్రియది. కానమాయన్నీ ఏ బ్యాచ్.
నా- నాగా నాగమణికంఠ సింపతి.
మనోడు లైన్ లో పడ్డాడు నిదానంగా.
ఆ,
మొన్న నిన్నే హక్ చేసుకున్నాడు లైవ్ లో.
ఆ.
యష్మిని రెండు సార్లు హక్ చేసుకున్నాడు, మామూలుగా లేదు వ్యవహారం. వ్యవహారం కుదంతా ముదిరింది. కుర్రోడు మంచి గ్యాప్ లో ఉన్నాడు, ఉమ్మేస్తున్నాడు.
శేఖర్ బాషా
శేఖర్ బాషా సైలెంట్ అయిపోయాడు భయ్యా.
అంటే లావణ్యం తీసుకొని వస్తే ఏమన్నా?
ఎందుకంటే అది సూపర్, నువ్వు మామూలుడు కాదు. ఆ కాంబినేషన్ ఉండాలి, మనకు కావాల్సింది అది. బస్ క్రియేట్ అవుతుంది, ఎలా క్రియేట్ అవుద్ది? ఊరికి ఏం క్రియేట్ అవ్వదు. లావణ్యాన్ని తీసుకొచ్చి శేఖర్ బాషాతో తగిలిస్తే ఉంటది మజా. మజా ఆయా.
అప్పుడు గేమ్ గేమ్
ఇప్పుడు ఏం లేదు, మజా ఏం లేదు, అంతా డొల్లా డొప్ప డోలు ఏం లేదు. డప్పు కొట్టుకుంటుంది తప్పితే ఎందుకు పనిచేయదు బిగ్ బెస్ట్.
ఈ వారం ఎలిమినేషన్ ఎవరు అనుకుంటారు?
ఈ వారం ఎలిమినేషన్ లో ఖచ్చితంగా పృథ్వీ గారు, ఆదిత్య ఓం గారు సస్పెన్స్ లో ఉన్నారు. ఆదిత్య ఓం సేవ్ అయిపోతాడు, పృథ్వీ గారు వెళ్ళిపోతావు, నువ్వు వెళ్ళిపోతావు, నువ్వు ఉండవు, ఇంకా కథం, నీ జీవితం కథం.
టాప్ ఫైవ్ లో ఎవరు ఉంటారు అనుకుంటారు?
ఆ టాప్ ఫైవ్ లో విష్ణుప్రియ ఉంటుంది.
టాప్ ఫైవ్.
ఇప్పటి వరకు నీకు టాప్ ఫైవ్ అడిగబట్టి చెప్తున్నా, టాప్ ఫైవ్ కి వెళ్తారు ఎలో, వీళ్ళు ఆడుతున్నారో వీళ్ళు ఉంటారో అని ఎవరు చెప్పలేకపోతున్నారు. అర్థమైందా? నువ్వు మీ ఇంట్లో వాళ్ళు ఆడవాళ్ళు సీరియల్ చూస్తారా?
అవును, చూస్తారు.
చూస్తారా లేదా? మనం సీరియల్ చూసినప్పుడు మనం ఎలా పోతాం? అటు ఇటు ఎలా పోతాం?
అంతే, సీరియల్ బ్యాచ్
అస్సలు మనకు దాని మీద మైండే ఉండదు. అక్కడ ఏం జరుగుతుందో కూడా మనం పట్టించుకోం. ఏ వీళ్ళ గోల వెళ్దాం, మన గోల మందలే అన్నట్టు.
అంటే సీరియల్ లా కొనసాగుతుంది అంతే.
ఇప్పుడు దాకా స్టిల్ స్టిల్ ఈ రోజు వరకు కూడా సీరియల్ ఫుడ్ సీరియల్ అయింది, చెత్త సీరియల్ అయింది.
ఆ,
ఇప్పుడు డబ్బు సీరియల్ అవుతుంది. డబ్బు డబ్బు కోసం సీరియల్ నడుస్తుంది లోపల.
ఆ,
నీ అమ్మ దండం స్వామి, నువ్వు ఎట్టా పెడుతున్నావు ఆ గేమ్? అసలు నాకేం అర్థం కావట్లే. బిగ్ బాస్ కొంచెం మార్చుకోవాలి, గేమ్ తీరు మారాలి. మారితేనే గేమ్ లో నుంచి ఉంటారో చూస్తారో, నీకు టీఆర్పీ వస్తుంది, లేకపోతే రాదు. ఈ గేమ్ అటర్ ఫ్లాప్. ఇప్పుడు దాకా అయితే ఇంతవరకు ఈ గేమ్ లో ఇంట్రెస్టింగ్ గా అనిపించిన పాయింట్ లేదు. పులిహార అన్నా కలుపుతున్నారా అంటే చింతపండు మనం కలపాల్సి వస్తుంది.
అది కూడా లేదు.
వాళ్ళ పులిహార కలుపుతుంటే ఈ అమ్మ దారుణం. ఏంటి బాస్ ఇది? ఏ వాళ్ళ పులిహారకి మనం చింతపండు కలిపే బలం అయితే ఇంకెందుకు, మనమే చేసుకుంటాం కానీ వీడియోలు.
అవును.
ఎస్ట్ ఈ సీజన్ కొంచెం డల్ ఉంది. యష్మి బిగ్ బాస్ క్లాన్ లో బిగ్గెస్ట్ చీఫ్ కాబట్టి బతికిపోతుంది, కానీ థర్డ్ నామినేషన్ లో ఉంటుంది యష్మి.
మళ్ళీ సీజన్ సెవెన్ కంటెస్టెంట్స్ ఎవరన్నా వచ్చేది ఉందా?
అదే అలా ఎందుకు వస్తారో, తీసుకొస్తే లావణ్యం తీసురండి.
ఆ, అదే
నువ్వు అన్నావుగా ఇందాక లావణ్య మీద బాగా ఇంట్రెస్ట్ ఉన్నట్టుంది నీకు, తీసుకురా.
అంటే బాగా ట్రెండింగ్ లో ఉన్నారు కదా ఇప్పుడు అట్లా అని.
ఆ సర్లే బాసు, నీ ట్రెండింగ్ నీదే, నా ట్రెండింగ్ నాదే. లావణ్యం తీసి తెచ్చుకో, పులిహార బాగుంటదని భాషకైనా లావణ్యగా. మామూలు ఆటగాడివి కాదు నువ్వు, పెద్ద ఆటగాడివే. ఓకే, ఇంకా చెప్పాలనుకుంటే మన నిఖిల్ ఒకడు పర్లేదు, బాగానే ఆడుతున్నాడు బిగ్ బాస్ ఎయిట్ లో. ఇంకా చూసుకుంటే విష్ణుప్రియ బాగానే ఆడుతుంది. సోనియా ఆ కొంత అగ్రెసివ్ గా ఆడుతుంది, అంటే కొంచెం రూడ్గా వెళ్ళిపోతుంది అనమాట, కొంచెం తగ్గించుకో. బాగుంది గేమ్ ప్లే అది. సోనియా పరమ వేస్ట్, చెత్త. ఆ చెత్త ముఖాన్ని తీసుకొచ్చే డస్ట్బిన్ లో అలా పడేయండి.
అంతే.
పడేస్తే అప్పుడు బిగ్ బాస్ మనశ్శాంతిగా ఉంటుంది, నాకు మనశ్శాంతిగా ఉంటుంది. ఎక్స్ప్రెషన్ నేను చూడలేకపోతున్నాను దాని ఓవరాక్షన్. బాబోయ్, వాళ్ళ ఇంట్లో వాళ్ళు చూస్తున్నారని తెలిసి అడల్టరేటెడ్ కామెడీ ఎలా చేస్తుంది అసలు ఆమె? ఏయ్ అలా ఎలా మాట్లాడుతుంది? ఈమెకి ఈమె జడ్జిమెంట్ ఇచ్చేసుకుంటుంది. ఏమని తెలుసా, బిగ్ బాస్ ఎయిట్ పక్కా నేనే విన్నర్ అంటుంది. మరి ఎంతమంది పిఆర్లను పెట్టిందో బయట. ఈ పిఆర్లు అందరూ ప్రమోషన్ చేసే పనిలో ఉంటారు వీళ్ళని, ఈవిడేమో గెలిచే పనిలో ఉంటుంది అనమాట. బిగ్ బాస్ స్పెషల్ ఇంట్రెస్ట్ కూడా ఈమె మీదే ఉంది, యష్మి మీద, సోనియా మీద. వీళ్ళు ఏం చేస్తారో నాయన, మొత్తం ఇప్పుడు దాకా ఉన్న బత్తాయిల్లో కొన్ని ముగ్గుపోయినాయి, కొన్ని పుచ్చిపోయినాయి, కొన్ని ఇంకా దోరగా ఉన్నాయి. ఆ దోరగా ఉన్న బత్తాయిలైనా ఉంటాయో లేదో తెలియదు. మొత్తం బత్తాయిల వ్యాపారం అయిపోయింది వాళ్ళ. ఈ వారం ఎపిసోడ్ మొత్తం స్మాష్ అయిపోయింది. ఈ రోజు బిగ్ బాస్ ఏమన్నా లేపుతాడా, ఏమన్నా ఉంటాదా లోపల, ఏమి తెలియట్లేదు. ఒకటైతే చెప్తున్నా పృథ్వీ, నువ్వు అసలు గేమ్ పే మార్చుకో. నువ్వు నీ ఆట తీరు ఎవరికి నచ్చట్లేదు. నిన్ను యష్మిని ఎలా చూస్తున్నారంటే బయట కుక్కల కన్నా దారుణంగా చూస్తున్నారు. కుక్కలు కుక్కలు బెటర్ మీ మీద, కుక్కల కంటే దారుణంగా చూస్తున్నారు. యష్మి నిన్నైతే పిచ్చి కుక్కలా చూస్తున్నారు యష్మినైతే. ఈయనైతే ఇక ఈడు మైండ్ లేని కుక్కలా చూస్తున్నారు. పిచ్చి కుక్క, అదే మైండ్ లేని కుక్కలు ఉంటాయి కదా, కుంటి కుక్కలు, ఆ జాబితాలోకి వెళ్తాడు ఈడు పృథ్వీ గడు.
ఆ,
ఇలాగే కొనసాగితే నీ నీ చాప్టర్ ఈ వారంతో క్లోజ్. ఎవరిది? పృథ్వీది. నెక్స్ట్ వారంలో సోనియాది క్లోజ్. నేను కొత్తగా వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఎక్స్పెక్ట్ చేయండి. నువ్వు అంటున్నావు కదా లావణ్య అని, బరిలెక్కని కూడా అంటాను నేను, కానీ ఇక మామూలుగా ఉండదు.
అదే.
దంచి దంచి కొడతారు వాళ్ళొత్తే. వాళ్ళొత్తే శేఖర్ భాషకి హైప్ వస్తుంది.
అవును.
అర్థమైందా? వీళ్ళిద్దరు
రాజ్ తరుణ్ కూడా పట్టు రాజ్ తరుణ్.
రాజధాని వచ్చినా పెద్ద ఉపయోగం లేదు. ఆ అబో లావణ్య వచ్చిన తర్వాత అమ్మా మంచి మ్యాటర్ ఉంది నీ దగ్గర అంటే నువ్వు అలా ఎక్స్పెక్ట్ చేసుకుంటున్నావు అన్నమాట.
ఆ. ఆ.
ఏ లోపల ఇప్పుడు దాకా ఉన్న తలకాయ పొడి చాలు స్వామి. మాట్లాడితే మొన్నటి దాకా రాజస్థాన్ లావణ్య
అంటే గేమ్ ఇంకో నెక్స్ట్ లెవెల్లో ఉంటది.
ఉండొచ్చు, నేను కాదన్ను.
ఆ,
నేను దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ ఇస్తా. రాజస్థాన్ లావణ్య ఉన్నారంటే పులిహార కలుస్తుందిగా, మళ్ళీ మనం చింతపండు వేయవలసిన పని లేదు, మళ్ళీ బాగానే సాగుతుంది ఎదరికి. కానీ ఇప్పుడు దాకా అయితే ఏం లేదు, బస్సు లేదు. ఇది ఈ రోజు జరిగేది. ఈ పృథ్వీగొండ అయితే ఈ వారానికి ఎలిమినేట్ చేయటం మంచిది, ఎందుకంటే వాడు ఓవర్ యాక్షన్ తట్టుకోలేకపోతుంది. ఓవర్ ఓవర్ అంటే ఓవర్. ఆడు ఒక మళ్ళీ ఒక పిడియల్ స్టార్ బడేల్ స్టార్ లా తయారవుతుంది.
Okay.
Okay, thank.